లయన్స్ క్లబ్ నేత్ర వైద్య సేవలు అభినందనీయమని ప్రముఖ పారిశ్రామికవేత్త ఆకుల శ్రీనివాస్ కుమార్ అన్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో గత నలభై ఏళ్ల నుండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పేదలకు అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. లయన్స్ క్లబ్ ఆఫ్ vijayawada ఈస్ట్ ఆధ్వర్యంలో కొత్తపేట నెహ్రూ బొమ్మ సెంటర్లో గల భారతీయ విద్యానికేతన్ స్కూల్లో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. డాక్టర్ అగర్వాల్ హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటైన నేత్ర వైద్య శిబిరాన్ని ప్రముఖ పారిశ్రామికవేత్త ఆకుల శ్రీనివాస్ కుమార్, Lions Club of Vijayawada Jubilee Vision Care cabinet ప్రతినిధి ఎర్రంశెట్టి శ్రీనివాసరావు ఇతర క్లబ్ ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆకుల శ్రీనివాస్ కుమార్ మాట్లాడుతూ సర్వేంద్రియానం నయనం ప్రధానమంటారని అలాంటి కంటి చూపును కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. సెల్ ఫోన్లు వీక్షించడాన్ని తగ్గించాలని విద్యార్థులకు సూచించారు. కంటి చూపు ప్రాధాన్యత గురించి, మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాల గురించి విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. లక్ష మందికి నేత్ర వైద్య పరీక్షలు నిర్వహించాలనే లక్ష్యంతో పనిచేస్తున్న లయన్స్ క్లబ్ ఎర్రంశెట్టి శ్రీనివాసరావును అభినందించారు. అనంతరం Lions Club of Vijayawada Jubilee Fair Vision Care cabinet ప్రతినిధి ఎర్రంశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ పదివేల మంది విద్యార్థులకు నేత్ర వైద్య పరీక్షలు నిర్వహించాలనే లక్ష్యంతో చేపట్టిన ఈ కార్యక్రమానికి డాక్టర్ అగర్వాల్ ఆసుపత్రితో పాటు అనేక ఆసుపత్రి వైద్యులు సహకారం అందిస్తున్నారని తెలిపారు. వైద్య పరీక్షలు నిర్వహించడంతో పాటు అవసరమైన వారికి ఉచితంగా కళ్ళజోళ్లను కూడా అందిస్తున్నట్లు చెప్పారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ ముందుంటామని, ఇదే సేవా స్ఫూర్తిని కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు. క్లబ్ అధ్యక్షుడు పేరకం శివరాజు, సభ్యుడు రఘునాథ్ శర్మ, దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ కొరగంజి భాను మాట్లాడుతూ లయన్స్ క్లబ్ తరపున నిర్వహిస్తున్న కంటి వైద్య శిబిరాలు, సామాజిక సేవా కార్యక్రమాల గురించి సమగ్రంగా వివరించారు. ఈ కార్యక్రమంలో club past district governor D Gopinath, Sivaram, Allam Purnachandrarao, Koraganji Bhanu, Dodla Raja, Pothina Prakash, Goli Lakshmikanth, Potnuri Raja పాల్గొన్నారు.
అంత కాదు, నీకు ఇదివరకు కనపడేది కాదు కదా, కనపడేది కాదుగా, ఇప్పుడు ఎట్లా ఉంది? బాగా కనపడుతుంది క్లారిటీగా. Thanks చెప్పాయి. మేము చెప్పి అమ్మ, తర్వాత ఇంకోళ్ళు రండి అమ్మా. మగాళ్ళు మగాళ్ళు రండి ఒకసారి.
వీడియోలు లేవు కదా, రా అమ్మ. ఇచ్చారు మీరందరూ. ఇచ్చేవాళ్ళే పర్లేదా?
అమ్మా డ్రైవర్ అమ్మాయి, అమ్మ టీచర్ ఈవిడ. ఏ టీచర్కే ఉంది, నీకు దూరమా దగ్గర? దూరం కనపడేది కాదు, ఇప్పుడు పెట్టండి. అమ్మ టీచర్ అబద్ధం చెప్పకూడదు, నిజం చెప్పు. కనపడుతుంది బాగా బాగా, ఇదివరకు కనపడేది కాదు. Thanks చెప్పు పెద్ద ఆయనకి.
వాయిస్ అమ్మా, కొద్ది వాయిస్. లయన్స్ క్లబ్
ఒక్క నిమిషం ఇదిగో అగో లయన్స్ క్లబ్ డాక్టర్ గారు మొత్తం మనకి ఒక
ఇదే ఎంతమందికి సుమారు వంద మందికి.
మైక్ పనిచేస్తుందండి.
ఇది చేసాం ఒక
నేను కూడా టీచర్ని, నాకు కూడా వైద్యం.
చెప్పు, తెలుగు చెప్పు,
చెప్పు, దగ్గరికి రా.
చెప్పు, చెప్పు అమ్మా.
స్కూల్లో స్టూడెంట్స్కి అందరికీ ఫ్రీగా చెకప్ చేశారు, అందరికీ స్పెట్స్ ఇచ్చారు. సో నేను కూడా టీచర్ని, నాకు కూడా చెక్ చేసి స్పెట్స్ ఇచ్చారు. నాకు ఇప్పుడు బాగా కనిపిస్తుంది స్పెట్స్ వేసుకున్న దగ్గర నుంచి.
Thanks.
Thank you, thank you for all.
Lions Club వాళ్ళకి
Lions club ఇచ్చినందుకు
ఇచ్చినందుకు మా అందరికీ thanks. And పిల్లల తరపు నుంచి కూడా చాలా thanks ఇచ్చినందుకు.
ప్రాబ్లం టీచరు, మీరు మీ బాధ్యతను వీళ్ళందరికీ కళ్ళు పెట్టిస్తాను. ఇక్కడ శ్రీనివాస్ ఏమవుతుంది, మీకు పిల్లలు కదా పక్కన పెట్టేస్తారు.
అలాగే తీయండి వీడియో, ఇలాగే తీసుకుంటే
ఇంట్లో తల్లిదండ్రులు ఎక్కువ ఎప్పుడే చిన్నప్పటి నుంచి నువ్వు కళ్ళు నీకు నీ పెళ్ళేం కాదు, రారు పెళ్ళిళ్ళు రారు అని వీళ్ళు అని చెప్పి భయపెడతారు సార్. వీళ్ళు ఏం చేస్తారు, అలాగే పెట్టుకుంటారు, అందరూ తగ్గిపోతాయి. ఇది ఏమవుతుంది తెలిసిన లాంగ్ రన్ లో ఒక పది సంవత్సరాలు పోయిన తర్వాత అది ముదిరిపోయి ఆపరేషన్ చేయాలి.
దగ్గర తీసుకుంటారా?
మాట్లాడుతుంది మాట్లాడుతుంది. ఇది చాలా పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం అందరూ కూడా రెగ్యులర్ గా పెట్టాలి. ఇది రెగ్యులర్ గా పెట్టకపోతే ఏమవుతుంది, మీకు వచ్చే ఏ సైడ్ ప్రాబ్లం అయినా ఎక్కువ అయిపోయి కొన్ని సంవత్సరాల ఆపరేట్ చేయాల్సి వస్తుంది. అందులో దయచేసి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మా సేవా కార్యక్రమాన్ని మీ అందరూ అభినందిస్తూ మీరు మేము చేసే అడిగేది ఏంటంటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు దయచేసి కళ్ళజోడు పెట్టుకోండి. లేవగానే మొహం కడుక్కున్న తర్వాత బయటకు వచ్చేటప్పుడు కళ్ళజోడు పెట్టుకోండి. నైట్ వచ్చినప్పుడు డాక్టర్ పక్కన పెట్టుకుని నిద్రపోండి. ఎల్లప్పుడూ కళ్ళజోడు పెట్టుకోవాలి. కళ్ళజోడు పెట్టుకోకపోతే మీకు ఏమైనా ముదురుతుంది, అది వ్యాధి ముదిరిన తర్వాత ఏమైనా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అందువల్ల దయచేసి ఇదన్నీ కూడా జాగ్రత్తగా మరి మీ అందరూ కూడా మేము చేసే సహాయాన్ని మీ అందరూ కూడా గుర్తించి, మీ జీవితం మీది, మీ కళ్ళు మీవి, మీ చూపు మీది, జాగ్రత్తగా మీరు తల్లిదండ్రులకు చెప్పి మీ ఎవరు జాగ్రత్తగా ఉండండి అమ్మా. Thank you.
సరే, పిల్లలందరూ ఇంకే పెడతాం అక్కడ ముందు
మాట్లాడు అమ్మ.
వాళ్ళతో కూడా మాట్లాడు.
అమ్మ ఇంకోటి రండి అమ్మ, అబ్బాయి ఎవరైనా చేద్దాం ఒక్కసారి నాన్న ఇట్లా
భానుగారు మీరు కొంచెం పెట్టండి.
భానుగారు మీరు రండి. భానుగారు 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 మీరు పెట్టండి.
చైర్మన్ గారు,
అమ్మ నీకేంటి ప్రాబ్లం?
చైర్మన్ గారు
రా దూరం కనపడేది కాక అది పెట్టండి మీరు.
నాన్న ఫోటో తీయమను చిన్న
కన్ను పెట్ట నుంచి ఈ నిద్ర అవుతుందా?
ఇప్పుడు ఎట్లా ఉన్నావు నిజం చెప్పు. ఇప్పుడు కనపడుతుందే?
కనపడకూడదురా.
నిజం చెప్పు నువ్వు, బాగా కనపడుతుందా?
ఫోటో అంటే అప్పుడు ఎదురు రావాలి, నువ్వు ఎదురు వచ్చి కవర్ చేయాలి.
Thanks చెప్పు ఆయనకి. భానుగారు thanks చెప్పు. అది
నువ్వు ఎదురు రావాలా? ఆయన ఉంటే ఉంటాడు, పక్కన ఫోటో సరిపోద్ది. పర్లేదు, లేకపోతే నుంచోండి అందరూ, నుంచోండి, ఎదురు నుంచోబెట్టి సార్ మాట్లాడుతున్నారు.
కిషన్ గారు
రా, ఇక్కడ నుంచోండి.
రండి తల్లి, ఇక్కడ నుంచి
రా, ఇటు రామ్మా.
అలా సైడ్ నుంచోండి, సైడ్.
వాళ్ళందరూ ఉన్న వాళ్ళంతా రండి.
ఇలా అటు ఇటు అటు ఇటు నుంచోండి.
అమ్మ రండి, అందరూ రండి, అందరూ మొత్తం
రామ్మా,
మొత్తం రండి, అందరూ రండి.
ఇట్లా ఇటు రామ్మా,
రైట్ రైట్ రండి
ఇలాగ ఇటు ఉండండి, సైడ్ ఇలాగ రామ్మా,
అమ్మ, అందరూ రండి ఒకసారి, అందరూ ప్లీజ్.
చిన్న మీరు ఇంకా వెనక్కి వెళ్ళండి, మీరు ముందుకు వస్తారు.
మీరు ముందుకెళ్ళండి, వెనక్కి వెళ్ళండి,
మీరు వెనక్కి వెళ్ళండి. ఏ పెట్టండి ఏమన్నా
వెనక్కి వెళ్ళండి.
అయ్యా
రండి.
అందరూ వచ్చినారు.
స్టూడెంట్స్ అందరికీ శుభాభినందనలు. ఒక నాలుగైదు రోజుల కిందట మేము కళ్ళజోళ్ళు వీళ్ళకందరికీ I test చేయడం జరిగింది. చీఫ్ గెస్ట్ శ్రీనివాస్ గారు, ఆకుల శ్రీనివాస్ గారు వచ్చారు. ఆ, మంచి కోఆపరేషన్ చేశారు ఈ ఏరియాలో. మేము అందరికీ రెండు వందల యాభై మంది సుమారుగా స్కూల్ స్ట్రెంత్. అందులో నలభై మందికి కంటి చూపు గురించి టెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కళ్ళజోళ్ళు ఇచ్చి, పవర్స్ రాసుకొని, ఫ్రేమ్లు ఇచ్చి మొత్తం ఇవాళ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. మరి Lions Club of Vijayawada East President Shivarani మాట్లాడుతున్నా. గోపినాథ్ గారు, ఆకుల శ్రీనివాస్ గారు చీఫ్ గెస్ట్ వచ్చున్నారు. మేము పిల్లలు సలహా చెప్పేది ఏంటంటే, టీచర్స్ కి పెద్ద బాధ్యత, ఇంటి దగ్గర పేరెంట్స్ కూడా బాధ్యత. వాళ్ళు కళ్ళలో పెట్టుకోవాలి, వాళ్ళు చదువుకోవాలి. వాళ్ళ టెన్షన్ తగ్గిపోతే వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేయగలరు చదువు మీద. ఇది మేము కోరుకునేది. భవిష్యత్తులో వీళ్ళు వృద్ధిలోకి రావాలని, ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మా కోరిక. Thank you.
పిల్లలందరి అభినందనలు. మీరు ఇదే కనుక హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఐదు వందల రూపాయలు తీసుకుంటారు ఫీజు. తర్వాత కళ్ళజోడు ఇచ్చేందుకు పేషెంట్ వెయ్యి రూపాయలు తీసుకుంటారండి. మొత్తం పదిహేను వందల రూపాయలు ఖరీదు చేసిన ఒక యాక్టివిటీని మేము ఈ రోజున ఫ్రీగా మీ చెకప్ చేయించడం, కళ్ళజోడు మంచి కళ్ళజోడు ఇచ్చామండి. మామూలు ఐదు వందల ఆరు వందల కళ్ళజోడు కాదు, మంచి కళ్ళజోడు ఫ్రేమ్ తోటి మంచి కంపెనీతో ఇచ్చినటువంటి కళ్ళజోడు ఇది. దాదాపు వెయ్యి రూపాయలు బయట మీరు కొనుక్కుంటే ఈ విధంగా పదిహేను వందలు ఒకళ్ళకి మేము ఇవ్వటం సేవ సేవ చేస్తున్నాం. దీనికి మాకు శ్రీనివాసరావు గారు ఎంత సాయం చేస్తున్నారంటే, ఎంత పబ్లిసిటీ బాగా చేస్తున్నారంటే ఆయన మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ఇక్కడ సేవామూర్తి రాజకీయాల్లో కానివ్వండి, సమాజంలో కానివ్వండి, ఇక్కడ వాళ్ళు ఉంటే బాగా ఉంటే సమాజం బాగుపడుద్ది, అందరూ చక్కగా హ్యాపీగా ఉంటారు. కాబట్టి మనస్ఫూర్తిగా మన ఆకుల శ్రీనివాసరావు ఫ్రెండ్స్ అందరినీ కూడా, భాను గారిని, రాంబాబు గారిని అందరినీ కూడా పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తాను. Thank you very much.
ఒక నిమిషం, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
Resound వద్దు, రీసౌండ్ వద్దు, మామూలుగా మాట్లాడండి, మామూలుగా మాట్లాడండి.
లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు కంటి చూపు పటిష్టంగా ఉండాలనే సదుద్దేశంతో ప్రతి విద్యార్థులకి ఎక్కడైతే లోపం ఉందో వాళ్ళందరి దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళు పరిశీలించి టెస్ట్ చేయించి వాళ్ళ సొంత డబ్బులతోనే పదిహేను వందల రూపాయలు వెచ్చించి ఈ సేవా కార్యక్రమం చేపట్టారు. అందుకు వారిని అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు ఆకుల శ్రీనాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు దొడ్ల రాజా. ముందుగా ఆకుల శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు. ఎందుకంటే మా యాభై రెండవ డివిజన్ సంబంధించిన పిల్లలు ఈ భారతీయ విద్యానికేతన్లో ఎక్కువ మంది స్కూల్ చదువుతుంటారు. అందరూ కూడా పేదలు, కూలి పని చేసుకున్న తల్లిదండ్రులు ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళ పిల్లలకి కంటి మీద శ్రద్ధ ఉన్న చూపెట్టుకున్న పరిస్థితులు ఉన్నాయి చాలా వరకు. కానీ ఈరోజు ఆకుల శ్రీనివాసరావు గారి ప్రోద్బలంతో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలోని మా పిల్లలందరికీ కూడా చక్కని కంటి వైద్యం చేపించి వాళ్ళకి మెరుగైన కళ్ళజోళ్లను, అందులో ఒక ప్రేమకి ఒక ప్రేమకి సంబంధం లేదు, కొట్టొచ్చినట్టుగా ఈ పిల్లల కోసమే తయారు చేసినట్టు ఈ ప్రేమను తయారు చేసి దిద్దడం కూడా నాకు ఎంతో ఆనందం కలిగింది. కావున ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన అల్లం పూర్ణ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయంగా చేసి పిల్లల కళల్లో మంచి ఆనందాన్ని మా అందరికి కూడా మనస్ఫూర్తిగా కలగజేసినందుకు లయన్స్ క్లబ్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మరొకసారి ఆకుల శ్రీనివాస అన్నయ్య గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను.
ఒక ఐదు నిమిషాలమ్మా.
ఈ రోజు చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు మన లయన్స్ క్లబ్ వారు. ఈ వారి తరఫున మా డాక్టర్ గారు శివరాజు గారికి, పెద్దలు గోపీనాథ్ గారికి, మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మనందరికి సుపరిచితులు, నగరంలో ఒక ప్రముఖ స్థానం వహిస్తున్నటువంటి ఆకుల శ్రీనివాస్ కుమార్ గారు, అలాగే అల్లం పూర్ణ గారు, వరప్రకాష్ గారు, రాజా గారు, ఇంకా పెద్దలందరూ కూడా నమస్కారం. చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. సహజంగా పిల్లల్లో ఈ దృష్టి లోపాలని కూడా తల్లిదండ్రులు చెప్పరు. చెప్పిన తల్లిదండ్రులు కూడా దాన్ని రిసీవ్ చేసుకునే పరిస్థితి లేదు. పిల్లలు బోర్డు మీద రాస్తారు, పాపం కొంతమంది వెనక వెనక బెంచీలో ఉన్నవాడికి అసలు కనపడదు. ఇది గమనించి మన గోపీనాథ్ గారు మన శివరాజు గారు ఎలాగో కనిపెట్టి పిల్లల దృష్టిలో ఉంది దాని మీద ఒక మంచి నిర్ణయం తీసుకుందాం ఆలోచన చేసి టెస్ట్ చేశారు. చేసిన నలభై మందికి పిల్లలకి చూపు సరిగ్గా కనపట్ల. బోర్డు మీద ఏముందని వాళ్ళు రాస్తారు, ఎలా పరీక్షల్లో ఉత్తీర్ణమవుతారు, బేస్ ఇదే కదా పిల్లలకి. ఇది మంచి కార్యక్రమం. మీకు ఎట్లా ఆలోచన వచ్చిందో మీకు మీ ఎంతో మీకు మేము రుణపడి ఉన్నాం, ధన్యవాదాలు కూడా చెప్తా ఉన్నాం. అలాంటి పిల్లల్ని టెస్ట్ చేయించి మన దాదాపు యాభై మందికి కనుగోలు ఏర్పాటు చేశారు. ఇది కూడా మంచి కనుగోలు.
ఈ దృష్టిలోపం ఇక రాదు, ఇక రాదు ఆ పిల్లలకి ఎప్పుడు వాడు ధరించి ఉంచాలి. మరి ఇంట్లో పెట్టేస్తే కాదమ్మా, చదువుకునేటప్పుడు సో నిద్ర పిల్లలు పెట్టేసేయండి. మీ కళ్ళజోడు ఉంచుకోండి, మీకు సైట్ పెరగదు. ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు సైట్ పెరగదు, ఇది ఎంత ఉందో అంతే ఉంటుంది, కొంచెం పోద్ది అంతే, ఇక పెరగదమ్మా. మీకు అందరూ కూడా మంచి కార్యక్రమం, పిల్లలందరూ కూడా నా ఆశీస్సులు, పెద్దవారికి కూడా నా ధన్యవాదాలు. నమస్కారం.
లయన్స్ క్లబ్ లయన్స్ క్లబ్ ఆఫ్ vijayawada వారి ఆధ్వర్యంలోని ఇక్కడ భారతీయ విద్యా నికేతన్ ప్రిన్సిపల్ అయినటువంటి ఈశ్వర్ గారు ఈ స్కూల్లోని గత వారం రోజుల కిందట మూడు వందల మంది యాభై మందికి I camp testing జరిగింది. ఈ I camp testing లోని ముప్పై మంది వరకు కొంచెం చూపు మందగా మందగొడగా ఉందని చెప్పి సరే టెస్ట్ లో తేలితే వారికి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోని వీరందరికీ పిల్లలందరికీ కంటికి కళ్ళజోడు ఏర్పడడం జరిగింది. ఈ నలభై మందికి ఈ రోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోని పిల్లలందరికీ ఇవ్వడం జరిగింది. పిల్లలు దయచేసి అందరూ ఈ కళ్ళజోడు కంటిన్యూ చేసి దీంతో పాటు గుడ్డు, పాలు, క్యారెట్ అనేది తీసుకుంటే ఇంకా చూపు అనేది పెరగకుండా ఉంటది, లోపంగా ఉండేదానిగా ఇవన్నీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. లయన్స్ క్లబ్ వాళ్ళకి, రఘురామ్ గారికి, అగర్వాల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు తర్వాత ఈరోజు
రాజా మనోడికి ఇచ్చింది సార్, నువ్వు వచ్చాయి మనోడికి ఇచ్చి సార్.
భారతీయ విద్యానికేతన్ విద్యార్థులకి, అట్లాగే Lions Club of Vijayawada East సంబంధించిన లైన్ మెంబర్లకి,
కూర్చో కూర్చో.
లైన్ లయన్స్ క్లబ్ సంబంధించిన కార్యవర్గానికి, అట్లాగే ఈ కార్యక్రమానికి ఆ కార్యోన్ముఖులైన ఎర్రంశెట్టి శ్రీనివాస్ శ్రీనివాస్ గారు మరి కళ్ళజోళ్లు ఇవ్వటం గాని, కంటి పరీక్షలు చేపిస్తాం గాని వారికి, అట్లాగే ఇక్కడ వచ్చిన కొరగంజి భాను గారికి, అల్లం పూర్ణ గారికి, ప్రకాష్ గారికి, రాజా గారికి, ఇక్కడ హాజరైన మిత్రులందరికీ, ఈ స్కూల్ యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ స్కూల్ స్ట్రెంగ్త్ సుమారుగా రెండు వందల యాభై మంది విద్యార్థులు విద్యార్థినులు ఉన్నారు ఈ స్కూల్లో. మరి గత వారం రోజుల క్రితం ఈ రెండు వందల యాభై మందికి నేత్ర పరీక్షలు చాలా ఓపికగా ఓర్పుతో చిన్నపిల్లలకి చేయించాలంటే అది ఎంత ఎంత కష్టమైన పని అనేది మనందరికీ అనుభవమే. మనందరి పిల్లలను కూడా మనం వాళ్ళని చిన్నగా భోజనం పెడితేనే సరిగ్గా నిలబడరు. అలాంటి కంటి పరీక్షలు చేసేటప్పుడు మరి రెండు వందల యాభై మందికి కంటి పరీక్షలు చేశారంటే అది సామాన్యమైన విషయం కాదు. కళ్ళజోళ్ళు ఇవ్వటమే కాదు, అసలు పరీక్షలు చేసి వాళ్ళల్లో దృష్టి లోపం ఎంతమందికి ఉన్నదనేది వారు కనిపెట్టి మరి వాళ్ళకి ఈ రోజున కళ్ళజోళ్లు ఇవ్వటం అంటే వాళ్ళ జీవితాన్ని బాగు చేయడానికి ఒక మార్గం ఏర్పాటు చేసినట్టు లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేకించి మరి అభినందనలు తెలియజేస్తున్నా. మరి ఇక్కడే కాదు, సుమారుగా లక్ష మందికి కంటి పరీక్షలు చేపించిన ఆ వీరు అట్లాగే సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి చుట్టుకుంటలో ఆ హాస్పిటల్ మెయింటైన్ చేస్తూ, ఐ హాస్పిటల్ మెయింటైన్ చేస్తూ చాలా హైజెనిక్ గా ఏమాత్రం కార్పొరేట్ హాస్పిటల్కి తీసిపోని విధంగా మెయింటైన్ చేస్తూ సుమారుగా ఇరవై ఐదు వేల ఆపరేషన్లు ఉచితంగా చేసిన ఘనత మరి లయన్స్ క్లబ్ ఆఫ్ ఈస్ట్ కి దక్కుద్దని ఈ సందర్భంగా పిల్లలకి కానీ, అట్లాగే పిల్లల తల్లిదండ్రులకు కానీ, అనేక స్కూళ్ళ యాజమాన్యాలకు కానీ మరి తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున పది పైసలు చేస్తే రూపాయి ప్రచారం చేసుకునే ఈ రోజుల్లో మరి వారు ఏమాత్రం కుడి చేతితో చేసిన సాయం ఎడం చేతికి కూడా తెలియకోకుండా ఈ రోజున వారు సాయం చేస్తున్నారంటే నిజమైన దాతృత్వం ఉంది మరి వీరికేనని చెప్పి నేను ఈ రోజున తెలియజేస్తూ, అలాగే నన్ను భాగస్వామ్యం చేస్తూ నాకు కూడా చిన్నపిల్లలకి కించిత్తు సహాయం చేసే అవకాశం కూడా నాకు వారు కల్పించినందుకు కూడా వారికి పేరు పేరున మరి యాజమాన్యానికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, అదే కాకుండా విద్యార్థుల భవిష్యత్తుకి మరి ఇది ఒక తొలిమెట్టు. ఇక్కడ మైనస్ త్రీ కూడా ఉన్న విద్యార్థులు ఉన్నారట. అంటే ఎంత నిర్లక్ష్యం జరిగింది, వాళ్ళకి వాళ్ళకి దృష్టి సరిగా లేని పరిస్థితి. అంత మైనస్ త్రీ దాకా వచ్చారంటే మరి కుటుంబం కుటుంబ సభ్యులు గాని పిల్లలు గాని తెలుసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు అంధత్వానికి వెళ్లిపోయే పరిస్థితుల్లో కూడా ఈ లోపు ఈ ఈ రోజు వారికి చూపు ప్రసాదించి మరోసారి చూపు ప్రసాదించారు, వాళ్ళ భవిష్యత్తు బాటలు వేశారనేది ఈ సందర్భంగా తెలియజేయొచ్చు. ఇలాంటి కార్యక్రమాలు వారి లయన్స్ క్లబ్ ద్వారా మరి యావత్ ప్రపంచవ్యాప్తంగా ఈ లయన్స్ క్లబ్ మరి ప్రాచుర్యంలో ఉంది. అట్లాగే టీకాల విషయంలో పోలియో సంబంధించిన టీకాలు కొన్ని కోట్ల మందికి వీళ్ళు మరి ఆ పోలియో టీకాలు కూడా ఇచ్చిన ఘనత మరి లయన్స్ క్లబ్ ఉంది. ఈ రోజుల్లో మరి మనం మన పని చేసుకోవటానికే మనకి టైం చాలని ఈ రోజుల్లో సేవ చేయటానికి మరి ముందుకు వచ్చిన వీరందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు స్కూల్ యాజమాన్యానికి కానీ Lions Club of Vijayawada East కానీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. కూర్చోండి తల్లి, అందరూ రండి.
కూర్చోండి, దూరం తీయమ్మ, దూరం తీయమ్మ,
ఫోటోలు తీయండి, ఫోటోలు వీడియోలు తీయండి.
రాజా, నువ్వు మన అడుగు మన అడుగు
అందరూ పడాలి.
టీచర్స్ కూడా రండమ్మా,
అమ్మ టీచర్స్
అరే లైవ్ మీద పట్టుకో.
టీచర్స్ కూడా.
రాజా, టీచర్స్ కూడా ఇన్వైట్ చేయి.
అమ్మ మీరు కూడా రండి అమ్మా.
దూరం దూరం తీయమ్మా.
అరే నాన్న కొద్దిగా
ఈరోజు Lions Club of east east సంబంధించిన కార్యవర్గం ఈ రోజున ఇక్కడ ఈ స్కూల్ పేరండి భారతీయ భారతీయ విద్యానికేతన్ విద్యార్థులకి ఈ రోజున సుమారుగా ఒక అరవై మందికి విద్యార్థులకి కళ్ళజోళ్ళు ఇవ్వటం జరిగింది.
విద్య భారతీయ విద్యానికేతన్
మరి సుమారుగా వారం రోజుల క్రితం ఇదే విద్యా సంస్థకు వచ్చి మన గోపీనాథ్ గారు, శివరాజు గారు, అట్లాగే అల్లం పూర్ణ గారు, ఉదయ్ భాను గారు, శ్రీనివాస్ గారు, వరప్రసాద్ గారు, రాజా గారు, మేమంతా వచ్చి మా సహకారం అందించి ఇక్కడ సుమారుగా రెండు వందల యాభై మంది, ఈ స్కూలు స్ట్రెంగ్త్ రెండు వందల యాభై మంది, ఈ రెండు వందల యాభై మందికి కంటి పరీక్షలు, స్క్రీనింగ్ టెస్టు సుమారుగా ఒకటిన్నర రోజు రెండు రోజుల వరకు మరి వాళ్ళు సమయం తీసుకుని నిశితంగా పరీక్షించి మరి వారికి ఎవరెవరికి కళ్ళజోడు అవసరం ఉంది, ఏ ఎంత పవర్ కావాల్సి వస్తుంది అనేది వాళ్ళు ఆ రకంగా టెస్ట్ చేయించి సుమారుగా అరవై మంది విద్యార్థుల్ని ఐడెంటిఫై చేసి వారికి యాభై మందికి కళ్ళజోళ్ళు ఇవ్వటం ఈ రోజున జరిగింది. మరి వాస్తవంగా చూడాలంటే కుటుంబ సభ్యులు కూడా పట్టించుకొని పరిస్థితుల్లో మరి ఈ రోజున లయన్స్ క్లబ్ ఆఫ్ ఈస్ట్ సంబంధించిన పెద్దలు మరి ఇక్కడికి వచ్చి వాళ్ళకి మంచి క్వాలిటీ కళ్ళజోడు కూడా ఏ ఏమాత్రం కళ్ళజోళ్లతో సైడ్ ఎఫెక్ట్స్ రాకోకుండా వాళ్ళు క్షుణ్ణంగా చదువుకునేటట్టు కళ్ళజోళ్ళు ఏర్పాటు చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ రోజుల్లో కుటుంబ సభ్యులే సేవ చేయలేని పరిస్థితుల్లో, సహకారం అందించలేని పరిస్థితుల్లో ఈ రోజున Lions Club of Vijayawada East వాళ్ళు మరి సేవే పరమావధిగా, సేవే దైవంగా భావించి ఈ రోజున సేవ చేయడానికి ముందుకొచ్చిన మరి శివరాజు గారికి, గోపీనాథ్ గారికి ప్రత్యేకించి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గోపీనాథ్.
మరి దీనికి కారకులైన ఈ కళ్ళజోళ్ళు ఇవ్వటానికి కానీ అట్లాగే స్క్రీనింగ్ చేయటానికి కానీ కారకులైన ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారికి వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కానీ వారు ఆస్ట్రేలియా వెళ్ళిన సందర్భం ఉంది. మరి ఆస్ట్రేలియాలో ఉండి కూడా ఈ మాత్రం కార్యక్రమాన్ని ఇక్కడ జరిపిస్తాం చాలా సంతోషించదగ్గ విషయం. వారు కూడా సామాన్యులు కాదు, సుమారుగా లక్ష మందికి స్క్రీనింగ్ టెస్ట్ చేపిస్తాం జరిగింది వాళ్ళ ఆధ్వర్యంలో. అట్లాగే వారు ఎనిమిది వేల మందికి కళ్ళజోళ్ళు కూడా మంచి శ్రేష్టమైన కళ్ళజోళ్ళు వారు వారి ఆధ్వర్యంలో ఆ సొంత ఆర్థికంగా తోడ్పడి వారికి కూడా వారు కళ్ళజోళ్ళు ఎనిమిది వేల మంది కళ్ళజోళ్ళు ఇచ్చిన దాతృహృదయులు శ్రీనివాసరావు గారు. అలాగే vijayawada ఈస్ట్ వారి గురించి చెప్పాలంటే ఈ మధ్య కార్యక్రమంలో ఒక కార్యక్రమానికి వారు పిలిచారు. సుమారుగా ఆ రోజున ఇరవై మందికి కంటి ఆపరేషన్ చేసిన సందర్భంగా నాతో అక్కడ ఫ్రూట్స్ పంపిణీ చేపించిన కార్యక్రమంలో వాళ్ళు చేసే సేవను చూసి నాకు కొద్దిగా మైమర్చిపోయా. సేవ ఈ రకంగా కూడా చేయొచ్చా, కుటుంబాలను కూడా వదిలేసి సేవ చేసే వ్యక్తులు ఈ రోజున ఉన్నారు కాబట్టి సమాజం మాత్రం నడుస్తుందనేది నాకు అర్థమైంది. సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా వారు ఆ హాస్పిటల్ని మెయింటైన్ చేస్తూ ఇర క్యాట్రాక్ట్ ఆపరేషన్లు ఇరవై ఐదు వేల ఆపరేషన్లు మరి వారు ఉచితంగా చేసిన ఘనత వారికి దక్కుద్దని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. మరిన్ని సేవలు చేయటానికి ఇంకా మున్ముందు చేయటానికి కూడా వాళ్ళు కష్టం అనేది తెలియకోకుండా మనం పని చేస్తున్నామనే ఆలోచన కూడా లేకుండా వాళ్ళు వాళ్ళ పని సమయాన్ని అట్లాగే భోజనం చేసే సమయాన్ని కూడా సేవ కోసం ఉపయోగిస్తున్న ధన్యజీవులు మరి vijayawada ఈస్ట్ లయన్స్ క్లబ్ వారు వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని కార్యక్రమాలు చేసి మరి వీళ్ళను కూడా ప్రభుత్వాలు గుర్తించి ఒక డాక్టరేటు, ఒక ప్రభుత్వానికి సంబంధించిన ఒక అవార్డు లాంటివి ఇచ్చి ప్రోత్సాహకాలు ఇచ్చి మరింత మందిని సేవ చేసేటట్టుగా వారిని ఆదర్శంగా తీసుకుని మరింత మంది సేవ చేసేటట్టుగా ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించాలని తెలియజేసుకుంటూ.